హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉసిరికాయలు కట్ చేయకుండా అలానే కాయలైనా పచ్చడి పెట్టుకోవచ్చండి. కాకపోతే పిల్లలు ఉసిరికాయ అంతా తినరు కదండి, సగం తిని మిగిలిన సగం వేస్ట్ చేస్తుంటారు. ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నామంటే 2 లేదా 3 ముక్కలు వేసుకుంటే సరిపోతుంది, పచ్చడి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఉసిరికాయలతో నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇవి నాటు ఉసిరికాయలండి, వీటితో పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఉసిరికాయలు కడుక్కొని కట్ చేసుకునే ముందు పచ్చడికి కావాల్సిన కారం, ఉప్పు, ఆవాలు, మెంతులు ఒక గంట ఎండలో పెట్టుకుంటే పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. 2 కేజీలు ఉసిరికాయలు తీసుకొని వాటర్లో ఇలా రుద్దుకుంటూ బాగా శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి వేసుకొని కాటన్ క్లాత్తో ఇలా తడి లేకుండా తుడుచుకొని ఒక ప్లేట్లో కాటన్ క్లాత్ వేసి అందులోకి వేసుకొని 30 మినిట్స్ ఆరనివ్వాలి. ఉసిరికాయలు ఇలా తడి లేకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాత కాయ పైన లైన్స్ కనిపిస్తాయి కదా, వాటి మీద కత్తితో ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఉసిరికాయలన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు 750 గ్రామ్స్ నువ్వుల నూనె తీసుకొని వేడి చేసుకోవాలి. ఉసిరికాయ పచ్చడికి నువ్వుల నూనె వేసుకుంటే బాగుంటుందండి. ఆయిల్ ఇలా వేడైన తర్వాత పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముక్కలను ఒక కప్తో కొలుసుకుంటే ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోవచ్చు. నాకు ఈ కప్తో 4 కప్పులు ముక్కలు వచ్చినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 4 కప్పులు ఉసిరికాయ ముక్కలకు 3/4 కప్పు కారం, హాఫ్ కప్పు ఆవాల పొడి, హాఫ్ కప్పు సాల్టు, వేయించుకొని గ్రైండ్ చేసుకున్న మెంతుల పొడి 3 స్పూన్స్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా ఉసిరికాయ ముక్కలు వేసుకొని కాచి చల్లార్చుకున్న నువ్వుల నూనె కొద్దిగా వేసుకొని ఈ విధంగా ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఉసిరికాయ ముక్కలు వేసుకొని ఆయిల్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని గిన్నెలోకి వేసుకోవాలి. మిగిలిన ముక్కలు కూడా వేసుకొని ఇలానే కలుపుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి. ముక్కలన్నీ కలుపుకొని గిన్నెలోకి వేసుకున్న తర్వాత 3 తెల్లగడ్డలు ఇలా పొట్టు తీసుకొని వేసుకొని అలాగే మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకొని గరిటెతో మళ్ళీ ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని రోజు ఒకసారి 3-4 రోజులు కలుపుకుంటూ ఉండాలి. 3 రోజుల తర్వాత ముక్కలు బాగా ఊరి ఆయిల్ ఇలా బయటికి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని జాడీలో కానీ గ్లాస్ బాటిల్లో కానీ వేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఉసిరికాయలు దొరికినప్పుడు మీరు కూడా ఇలా పచ్చడి పెట్టుకోండి. దోశ, ఇడ్లీ, పొంగలి, ఉప్మా, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.